ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం. నాడు ఢిల్లీలో నిర్భయ, నేడు కోల్కతాలో అర్భయ అభయ ఘటనలు కలిచివేస్తుంది దేశవ్యాప్తంగా. మహిళా డాక్టర్ పైన, డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ పైన అత్యాచారం, హత్య చేసినటువంటి ఘటన అటు దేశవ్యాప్తంగా ప్రజలను కలిచివేస్తున్నటువంటి ఘటనగా ఈరోజు ఆ రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఐఎంఏ పిలిపించింది. ఏదైతే మరి మహిళకు న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడతామని కూడా ఐఎంఏ పిలిపించినటువంటి నేపథ్యంలో నరసరావుపేట, పల్నాడు జిల్లా నరసరావుపేటలో ప్రభుత్వ డాక్టర్స్ ర్యాలీగా పాల్గొన్నారు. నేడు కలెక్టర్కి కానీ అటు ఎస్పీకి కూడా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మన మనతో పాటు నరసరావుపేట సూపరింటెండెంట్ మంతు నాయక్ గారు ఉన్నారు. చెప్పండి సార్, ఈరోజు జరిగినటువంటి ఘటన, అనేక ఘటనలు చూసాం గతంలో కూడా. నిర్భయ అత్యాచారం చూసినటువంటి ఘటనలు, అనేక మా మహిళలపైన అత్యాచారాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం అన్ని చట్టాలు వచ్చినా కానీ ఇలాంటి ఆగినటువంటి పరిస్థితి ఎలా చూడాలి
ఈరోజు వచ్చేసి మహిళలకే కాదు, గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ గవర్నమెంట్ ఆఫీస్లో చేసే ఏ ఉద్యోగికి పూర్తిగా రక్షణ లేదు. దేశవ్యాప్తంగా అలాగే ఉన్నాయి. ఎక్కడ ఉన్నా కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ ఆఫీసుల్లో కానీ పనిచేసే వాళ్ళకి ఎటువంటి రక్షణ లేకుండా పోతుంది. ఈ దీని సందర్భంగా మనం ఆప్గుడా డాక్టర్స్ ఆంధ్రప్రదేశ్ డాక్టర్స్ అసోసియేషన్ పిలుపు మేరకు జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా మనం ఈరోజు వచ్చేసి ఈ శాంతియుతంగా ర్యాలీ చేయటం, తర్వాత వచ్చేసి కలెక్టర్ గారికి ఎస్పీ గారికి మన మెమోరాండం ఇవ్వటం జరిగింది.
సార్? అంటే మీరు ప్రభుత్వ డాక్టరే, కానీ ఇప్పుడు చనిపోయినటువంటి హాస్పిటల్ కూడా ప్రభుత్వ హాస్పిటల్ కాబట్టి సో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి ముందస్తుగా ఇలాంటి ఘటనలు జరగకుండా అంటే అక్కడ యంత్రాంగం కానీ అటు భద్రత ఎలాంటి భద్రత తీసుకోవాలి?
మాకు గవర్నమెంట్ హాస్పిటల్స్లో ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక పోలీస్ పోస్టింగ్ అనే పోస్ట్ అనేది ఉండాలి. ఇరవై నాలుగు గంటలు పోలీస్ పోస్టులో వచ్చేసి యాక్టివ్గా ఉండే కానిస్టేబుల్స్ ఉండేటట్టుగా చూడాలి. ఎందుకంటే మనం గవర్నమెంట్ హాస్పిటల్లో పోలీస్ అవుట్ పోస్ట్ అనగానే మళ్ళీ అక్కడ ఎవరినో ఒకరిని కూర్చోబెడతారు. అతనికి మామూలుగా వచ్చేసి ఏదైనా అవసరమైతే ఏం చేయడానికి కూడా రాకుండా స్టేషన్లో ఎవరైతే ఏం పని చేయలేకపోతారో అలాంటి వాళ్ళని కూర్చోబెట్టడం జరుగుతుంటుంది. అలా కాకుండా మనకు వచ్చేసి యాక్టివ్గా ఉండే పోలీసులు ట్వంటీ ఫోర్ అవర్స్ హాస్పిటల్లో అవైలబుల్ ఉండేటట్టుగా మనకు వచ్చేసి అవుట్ పోస్టింగ్లు ఉన్నట్టయితే నెక్స్ట్ జరగకుండా ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత ఇంకొకటి, ఈ రోజుకి గవర్నమెంట్ హాస్పిటల్లో ఫెసిలిటీస్ వచ్చేసి డ్యూటీ డాక్టర్స్కి అయితేనేమి అరకొరగానే ఉంటున్నాయి. అలా కాకుండా మన టీచింగ్ హాస్పిటల్ అయితేనేమి గవర్నమెంట్ సెక్టార్లో ఎక్కడైతేనేమి పూర్తిగా డ్యూటీ చేయడానికి ఏ ఇబ్బంది లేకుండా
అంటే మీరు మీరు పోలీస్ ప్రొటెక్షన్ అంటున్నారు, అక్కడ జరిగినటువంటి ఒక పోలీస్ వాలంటరీ ఈ అత్యాచారానికి పాల్పడ్డాడు అంటున్నారు. సో ఇది ఎలా చూడాలి?
ఒకటి అందుకే అనేది మామూలుగా వచ్చేసి కరెక్ట్గా మంచి నిజాయితీగా మన మనకు వచ్చి అక్కడ ప్రస్తుతం ఉన్నది వచ్చేసి అవుట్ సోర్సింగ్ సెక్యూరిటీ గార్డ్ అని చెప్తున్నారు. అలా కాకుండా ఎవరైతే సిన్సియర్గా ఉంటారో అలాంటి పోలీసులు పోలీసుల్ని యాక్టివ్గా ఉండే పోలీసులను పెట్టేసి డ్యూటీ చేసేటట్టుగా ఉంటే బాగుంటుంది. మనకేంటంటే ఇప్పుడు సెక్యూరిటీ గార్డ్ పోస్ట్ అనేది డైలీ వేజ్ లాంటి పోస్టు. మరి అలాంటి వ్యక్తికి వచ్చేసి మనం డిపార్ట్మెంట్ పరంగా ఏ యాక్షన్ మళ్ళీ తీసుకోలేరు. అదే రెగ్యులర్ ఒక ఎంప్లాయీ ఉన్నాడు అనుకోండి, అతని మీద యాక్షన్ తీసుకో డిపార్ట్మెంట్లో యాక్షన్ తీసుకుంటారని భయం ఉంటుంది. కాబట్టి మనకు వచ్చేసి యాక్టివ్గా ఉండే మంచి మా కానిస్టేబుల్స్ని వేసి ట్వంటీ ఫోర్ అవర్స్ రక్షణ ఉండేలా చూడాలని చెప్పేసి కోరుతున్నాం మేము.
అంటే డ్యూటీ చేస్తున్నటువంటి డాక్టరు అక్కడ డ్యూటీ చేస్తుంది, రెస్ట్ రూమ్కి లైబ్రరీలో పనుకోవాల్సినటువంటి పరిస్థితి, కనీసం రెస్ట్ రూమ్లో కూడా లేనటువంటి ప్రభుత్వ ఆసుపత్రి
అంటే అంటే సహజంగా ఏంటంటే ఎక్కడైనా మాకు పీజీఎస్లో కానీ ఎక్కడైనా వచ్చేసి ఏంటంటే హాస్పిటల్లో ఉన్న డ్యూటీ రూమ్లో పూర్తి ఫెసిలిటీ ఉండదు. మామూలుగా బాత్రూమ్ ఉంటే వాటర్ ఉండవు, వాటర్ ఉంటే బాత్రూమ్ ఉండదు, ఫ్యాన్ ఉంటుంది కానీ ఏసీ అలాంటివి ఏమి ఉండవు మనకు. అదే మామూలుగా వచ్చేసి అదే మామూలుగా వచ్చే టీచింగ్ హాస్పిటల్ ఏంటంటే మామూలుగా హాస్పిటల్ మధ్యలోనే ఉంటుంది, అది అక్కడ ఎక్కడ ఉండదు. హాస్పిటల్ మధ్యలోనే క్లాస్ రూమ్స్ ఉంటాయి, సెమినార్ హాల్స్ ఉంటాయి. ఆ సెమినార్ హాల్లో కొంచెం ఏసీ అయి ఉంటుంది కాబట్టి అక్కడ పడుకోవడానికి అని చెప్పేసి పీజీ స్టూడెంట్స్ వెళ్తూ ఉంటారు నైట్ టైంలో. మామూలుగా ఏదైనా అవసరం అయితే ఇక్కడ పిలవండి అని చెప్పేసి అక్కడ రిలాక్స్ అవుతుంటారు. అది జరిగేది రొటీన్గా.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే ఏదైతే మరి జరిగినటువంటి ఘటన మరోసారి పునరావృతం అవ్వకుండా కానీ ఇలాంటి చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం. ఆ ముందస్తు చర్యలు తీసుకోకపోతే ఇలాంటి ఘటనలు కూడా ఆగవని చెప్తున్నారు. కొంతమంది మహిళా డాక్టర్స్ కూడా మనతో పాటు ఉన్నారు. మేడం, ఈ జరిగినటువంటి కోల్కతాలో జరిగినటువంటి ఘటన ఒక మహిళా డాక్టర్గా ఎలా చూస్తున్నారు?
ఇది చాలా దారుణం అండి. ఒక డ్యూటీలో ఉన్న ఆన్ ఆన్ కాల్ డాక్టర్ని, అది ఒక సేమ్ హాస్పిటల్లో, that two అదే సెమినార్ రూమ్లో అలా ఇంతమంది చేశారంటే అసలు మాకు ప్రొటెక్షనే లేదు. సో మేము బయటకి వెళ్ళి బయట ఏమైనా ఇలాంటి అత్యాచారాలు జరిగితే అది totally different story. Own hospital, that too the same seminar రూమ్లో కూడా మాకు ప్రొటెక్షన్ లేదంటే this is not at all acceptable. So we demand C P A, that is Central Protection Act.
Madam, అంటే ఆ ప్రభుత్వం కూడా జరిగినటువంటి ఘటన నాలుగు రకాలుగా ప్రకటనలు చేసింది. ముందు సూసైడ్ అన్నారు, తర్వాత కేవలం ఒక వ్యక్తి అత్యాచారం జరిగిందన్నారు, సాక్షాత్తు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి రోడ్డెక్కి న్యాయం జరగాలంటుంది. ఎలా చూడాలి
ఏదైనా పెద్దవాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉండుండొచ్చండి, అది మనం టోటలీ చెప్పలేము. బట్ ఫస్ట్ స్టార్టింగ్ సూసైడ్ అన్నారు, లైట్ ఫెయిల్ అయిందని పోస్ట్ మార్టం చేయలేదు. నెక్స్ట్ డే అటాప్సీ రిపోర్ట్లోనే మల్టిపుల్ మెన్ దీనికి తోడ్పడ్డారు, గ్యాంగ్ రేప్ అని చెప్పి చెప్పారు. సో ఏంటనేది చూడాల్సింది.
ఇది పరిస్థితి? మొత్తంగా చూసుకుంటే ఏదైతే మరి ఆ సొంత హాస్పిటల్లో డ్యూటీ చేస్తున్నటువంటి డాక్టరు మరి ఆమెకి చేసినటువంటి ఘటన, ఒక గైనకాలజిస్ట్ డాక్టర్ మనతో పాటు ఉన్నారు. మేడం చెప్పండి, దాదాపు ఆమె పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా అనేక కోణాల్లో వచ్చింది, దాదాపు నూట యాభై మిల్లీగ్రాములు వీర్యం ఉందని చెప్తున్నారు. సో ఒక గైనకాలజిస్ట్ డాక్టర్గా జరిగినటువంటి హత్యని ఎలా చూడాలి చెప్పండి?
ఏ ఏదన్నా థర్డ్ పర్సన్‌గా మనం అన్ని కామెంట్ చేయలేమండి. అక్కడ ఉన్న ఎంక్వైరీ కమిటీ గాని, దాన్ని ఆధారం చేసుకొని వాళ్ళు ఇచ్చింది. అక్కడ యాక్చువల్‌గా group of team of members ఏదో మనం బయటికి వచ్చే నివేదికలు వేరు. ఒరిజినల్‌గా ఏంటి అనేది మనకి ఎంక్వైరీలో మన మీడియా ద్వారా రకరకాలుగా మనం దూరం నుండి చూసేది కానీ ఒరిజినల్‌గా మనకేమీ తెలియదు. ఏదన్నా అట్లాంటి మహిళకి ఒక వైద్యురాలు ప్లస్ మహిళ తను ఇలాంటివి మళ్ళీ ఒకసారి మనకి నిర్భయ అయ్యాక కూడా మన నెక్స్ట్ టైం ఇలా రిపీట్ అవ్వకుండా వైద్యులకి ప్లస్ స్టూడెంట్స్ అందరూ పంపిస్తారు. పేరెంట్స్ అందరూ కూడా వర్రీగా ఉంటారు కాబట్టి ఇలా ధైర్యంగా మహిళని బయటికి వదిలినప్పుడు ధైర్యంగా చదువుకొని ఉపయోగపడాలి దేశానికని ధైర్యంగా పేరెంట్స్ దూరం పంపించడానికి కూడా ఇష్టంగా పంపించాలి.
ఇలాంటిది నెక్స్ట్ టైం రిపీట్ అవ్వకుండా.
మేడం, మీరు కూడా ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్స్గా చేసి ఉన్నారు, చదివి ఉన్నారు. సో లైబ్రరీలో ఎలాంటి సెక్యూరిటీ ఉండదా? అంటే నైట్ ఉన్నప్పుడు కనీసం సెక్యూరిటీ ఉంటుంది, అక్కడ సిబ్బంది ఉంటారు, పారామెడికల్ స్టాఫ్ ఉంటారు. సో ఈ ఘటన ఎవరు లేనప్పుడు జరిగిందంటారు?
అంటే సెక్యూరిటీ అనేది ఉంటారు. సెక్యూరిటీ అనేది అక్కడ వర్కింగ్ ఉంటుంది. మరి అక్కడ ఎలా ఏంటి అనేది మనకి ఆ టైంలో అక్కడ వాళ్ళు అవైలబుల్గా మేబీ వేరే ఎమర్జెన్సీ ఉన్నారు, అక్కడ అవైల అక్కడ ఏం జరిగిందనేది మనకి విషయం తెలియదు. కానీ సెక్యూరిటీ అయితే యాక్చువల్గా ఉంటారు. వాళ్ళు వర్కింగ్ అనేది ఇంకా ఆ హాస్పిటల్ సిబ్బంది వాళ్ళు చూసుకోవాలి.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే ఏదైతే మహిళకి జరిగినటువంటి ఘటన పూర్తి స్థాయిలో ప్రభుత్వ బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి అనేక అత్యాచారాలు మనం పరిగణలో తీసుకుంటే మరి ఒక డ్యూటీలో ఉన్నటువంటి డాక్టరు సాక్షాత్తు డాక్టర్ పైన అత్యాచారం చేసి హత్య చేసినటువంటి నేపథ్యంలో ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంతవరకు కఠినమైన చర్యలు తీసుకోవటం, బాధితులను ఇంతవరకు కూడా అరెస్ట్ చేసినటువంటి చేయనటువంటి పరిస్థితి. కేవలం ఒక్కరిని మాత్రమే అరెస్ట్ చేసి అటు రాష్ట్రం చేతులు దులుపుకున్నటువంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా డాక్టర్లు రోడ్డెక్కినటువంటి నేపథ్యంలో ఆ ఆ మహిళ జరిగినటువంటి ఘటన మరి పూర్తి స్థాయిలో సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఆ కుటుంబానికి, నష్టపోయినటువంటి కుటుంబానికి ప్రభుత్వం న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. వీడియో జర్నలిస్ట్ సుభాష్తో రమేష్, భారత్ నర్సరావుపేట.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.